వివేకానంద రాక్ మెమోరియల్ మరియు ప్రఖ్యాత తమిళ కవి తిరువళ్ళువర్ గారి విగ్రహం భారతదేశంలోని దక్షిణ కొస అయిన Kanyakumari సముద్ర తీరంలో అరేబియా సముద్రం, బంగాళాఖాతం, హిందూ మహాసముద్రాల సంగమం వద్ద ఒక చిన్న ద్వీపంలో ఉన్నాయి. ఈ స్థలం ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా సందర్శకులను ఆకర్షిస్తున్నది. ఇది తమిళనాడు రాష్ట్రంలోని Kanyakumari జిల్లా వావతురై అనే గ్రామ ప్రాంతానికి చెందినది. ఇది ప్రధాన భూభాగం నుండి 500 మీటర్ల దూరంలో ఉన్న రెండు రాళ్లలో ఒకదానిపై వివేకానంద రాక్ మెమోరియల్ మరియు రెండవ రాయిపై తిరువళ్ళువర్ విగ్రహం ఉంది. అక్కడికి చేరుకోవడానికి Kanyakumari నుండి 10 నిమిషాలు ఫెర్రీలో వెళ్లాల్సి ఉంటుంది. దీని సమయాలు ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4:30 వరకు. ఈ సమయాలు కాలానుగుణంగా మారుతూ ఉంటాయి. ఇక్కడి ప్రాంగణంలో శ్రీపాద మండపం మరియు వివేకానందుని మండపం అనే రెండు నిర్మాణాలు ఉన్నాయి. ఇది సుమారుగా 3 ఎకరాల విస్తీర్ణం కలిగి సముద్ర మట్టం నుండి 55 అడుగుల ఎత్తులో ఉంది. ఇచ్చట ఒక పాదముద్ర ఉన్నది. ప్రజలు దానిని పార్వతీదేవి పాదచిహ్నము అని నమ్ముతారు. అందుచేతనే ఈ బండకు శ్రీ పాదప్పారై అన్న పేరు వచ్చింది. మొదట ఇది సముద్రంతో కలిసి ఉండేనని, ఈ స్థలంలోనే ఒక ప్రాచీన ఆలయం కూడా ఉండేనని చెబుతారు. 1892 సంవత్సరంలో స్వామి వివేకానందుడు తన యాత్రను హిమాలయాల నుండి ప్రారంభించి మార్గంలో అనేక పుణ్యక్షేత్రాలను దర్శించి చివరకు Kanyakumari కి వచ్చి అక్కడున్న దేవుని దర్శించి సముద్రంలో ఈదుకుంటూ ఇప్పుడును చూస్తున్న శ్రీ పాదప్పారేకి చేరుకుని ఆ రాయిపై అదే సంవత్సరం డిసెంబర్ 25, 26 మరియు 27 తేదీల్లో 3 రోజులు వరుసగా ధ్యానం చేసి భారతీయుల జీవనోద్ధరణ సాధన విషయంలో సంపూర్ణ ఆత్మజ్ఞానాన్ని పొందారని చెబుతారు. ఈ పవిత్ర స్థలంలోనే శ్రీ ఏకనాథ రానడే గారి చొరవతో వివేకానందుని స్మృతిలో 1970లో వివేకానంద మండపం అత్యంత సుందరంగా నిర్మించారు. దీనిని అప్పటి ప్రధానమంత్రి వివి గిరి గారు 1970 సంవత్సరంలో సెప్టెంబర్ 2వ తేదీన ప్రారంభించారు. మండపంలో పంచధాతువులు మిళితమైన 8.5 అడుగుల ఎత్తున్న స్వామి వివేకానందుని ముగ్ధ మనోహరమైన విగ్రహాన్ని చూస్తాం. ఈ విగ్రహం సందర్శకులను కళ్ళు తిప్పుకోకుండా చూసేలా ఆకర్షణకు లోను చేస్తుంది. స్వామి వివేకానంద విగ్రహాన్ని ముంబైలోని జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్స్కు చెందిన శిల్పి మరియు ప్రొఫెసర్ అయిన నారాయణరావు సోనావదేకర్ చెక్కడం జరిగింది. వెనక భాగంలో ధ్యానం చేసేందుకు వీలుగా ధ్యాన మండపం కూడా ఉంది. వివేకానంద మండపానికి ఎదురుగా శ్రీపాద మండపం, దీంట్లో పార్వతీదేవి పాదముద్రను చూడవచ్చు. తిరువళ్ళువర్ భారతదేశంలోని తమిళనాడు రాష్ట్రానికి చెందిన ప్రఖ్యాత తమిళ కవి మరియు తత్వవేత్త. అతను తిరుక్కురల్ అనే ద్విపద సంకలనాన్ని రచించారు. ఇది మానవ జీవితంలోని వివిధ కోణాలకు ప్రతీకగా నిలుస్తుంది. తిరువళ్ళువర్ విగ్రహం కన్యాకుమారిలోని వివేకానంద రాక్ మెమోరియల్ సమీపంలోనున్న రెండవ రాయిపై ఏర్పరచడం జరిగింది. వివేకానంద రాక్ మెమోరియల్ నుండి తిరువళ్ళువర్ విగ్రహాన్ని చూసేందుకు సందర్శకులు నడిచి వెళ్ళడానికి అనువుగా అందమైన ఐరన్ బ్రిడ్జిని నిర్మించారు. తిరువళ్ళువర్ విగ్రహాన్ని 2000వ సంవత్సరం జనవరి 1వ తేదీన ఆవిష్కరించడం జరిగింది. అప్పటి నుండి ఇది ప్రసిద్ధ పర్యాటక ఆకర్షణగా మారింది. ఈ విగ్రహం 133 అడుగుల ఎత్తుతో 7000 టన్నుల బరువు కలిగి ఆకట్టుకునేలా ఉంది. ఇది తిరుక్కురల్లోని 133 అధ్యాయాలు లేదా అధికారములకు ప్రతీక. ఇది మూడు ప్రధాన భాగాలను కలిగి ఉంటుంది. ఒకటవది పీఠం, రెండవది తిరువళ్ళువర్ విగ్రహం, మూడవది అలంకార వంపు. పీఠం ధర్మంపై 38 అధ్యాయాలను సూచిస్తుంది. విగ్రహం సంపద, ప్రేమపై 44 అధ్యాయాలను సూచిస్తుంది. వంపు రాజకీయాలు మరియు పాలనపై మిగిలిన 51 అధ్యాయాలను సూచిస్తుంది.
రాతితో చేసిన ఈ విగ్రహాన్ని వి గణపతి స్థపతి నేతృత్వంలో తమిళనాడుకు చెందిన శిల్పులు నిర్మించారు. అక్కడున్న విగ్రహ రూపంలో తిరువల్లువర్ ఒక చేతిలో తాళపత్ర వ్రాత ప్రతిని, మరొక చేతిలో చిన్న కర్రను పట్టుకొని బోధిస్తున్న భంగిమలో నిలుచుని ఉంటారు. స్మారక చిహ్నం రూపకల్పన ప్రాచీన తమిళ వాస్తు శిల్పకళను మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. దాని సాంస్కృతిక చారిత్రక ప్రాముఖ్యతతో పాటు తిరువల్లువర్ విగ్రహం సందర్శకులకు చుట్టుప్రక్కల సముద్రం, వివేకానంద రాక్ మెమోరియల్ విస్తృత దృశ్యాన్ని అందిస్తుంది. తమిళ సాహిత్యం, తత్వశాస్త్రం, ఆధ్యాత్మికతపై ఆసక్తి ఉన్న వారికి ఈ ప్రదేశం ఒక తీర్థయాత్ర గమ్యస్థానంగా మారింది. వివేకానంద స్వామి రాక్ మెమోరియల్ మరియు తిరువల్లువర్ విగ్రహం ఉన్న మొత్తం ప్రాంతాన్ని చూడడానికి గంట నుండి గంటన్నర సమయం సరిపోతుంది. ఈ ప్రాంత సందర్శనం పర్యాటకులకు ఒక మధురమైన అనుభూతిగా మిగిలిపోతుంది.